మూడు సందేహాలు. ఒకానొక రాజుకు ఒక ఆలోచన వచ్చింది. ఏ పని ఎప్పుడు ఆరంభించాలి, ఎవరి సలహా తీసుకోవాలి, అనుసరించదగిన ఉత్తమ ధర్మమేమిటి? కాలము, పాత్రము, ధర్మము తెలిస్తే తనకు ఎన్నడూ అపజయమన్నది ఉండదని అనిపించింది. అందుచేత ఆయన ఈ మూడు సందేహాలు తీర్చిన వారికి గొప్ప బహుమతులు ఇస్తానని రాజ్యమంతటా దండోరా వేయించాడు. ఈ దండోరా విని చాలామంది జ్ఞానులు రాజు వద్దకు వచ్చారు. కానీ రాజు వేసిన ప్రశ్నలకు వారిచ్చిన సమాధానాలు ఒకదానికొకటి సంబంధించకుండా ఉన్నాయి. ఏ పని కానీ ఎప్పుడు మొదలు పెట్టాలి అన్న ప్రశ్నకు కొందరు పంచాంగం చూస్తే తెలుస్తుందని, మరికొందరు ఆరంభించే పనిని బట్టి యోగాలు మారుతాయని, ఇంకా కొందరు అవసరాన్ని బట్టి పనులు ముందు వెనుకలుగా చేసుకోవాలని ఎవరికి తోచినట్టు వారు చెప్పారు. ఎవరి సలహాలు తీసుకోవాలన్న ప్రశ్నకు కొందరు మంత్రుల సలహా తీసుకోవాలన్నారు, మరికొందరు బ్రాహ్మణోత్తముల సలహా తీసుకోమన్నారు, ఇంకా కొందరు సామంతుల సలహా తీసుకోమన్నారు. ఉత్తమ ధర్మం ఏది అన్న ప్రశ్నకు కొందరు శాస్త్రజ్ఞానం సంపాదించటమన్నారు, మరికొందరు వ్రతాలు ధర్మాలు చెయ్యటమన్నారు, ఇంకా కొందరు యుద్ధం చెయ్యటమన్నారు. ఎందరూ ఇన్ని విధాలుగా చెబుతూ ఉంటే రాజుకు ఒక్కరి సమాధానము నచ్చలేదు. ఆయన తాను ఇవ్వదలచిన బహుమతి ఎవరికీ ఇవ్వలేదు. రాజధాని సమీపంలో ఉండే వనంలో ఒక మహర్షి ఉంటున్నాడు. తను ఆయన దగ్గరికి వెళ్ళి తన సందేహాలు తెలిపి సమాధానాలు తెలుసుకుందామనుకున్నాడు రాజు. అయితే ఆ మహర్షి తన ఆశ్రమం దాటి రాడు. ఆశ్రమంలోకి సామాన్యులను తప్ప రానివ్వడు. అందుచేత రాజు సామాన్యుడి దుస్తులు ధరించి కొంత పరివారాన్ని వెంట పెట్టుకుని గుర్రం మీద ఆశ్రమం కేసి వెళ్ళాడు. ఆశ్రమం వెలుపలనే ఆయన గుర్రం దిగి తన పరివారాన్ని అక్కడే ఉండమని తానొక్కడు మహర్షి పర్ణశాల వైపు వెళ్ళాడు. మహర్షి పర్ణశాల ముందు గల తోటలో మొక్కలకు మడులు తవ్వుతున్నాడు. ఆయన రాజు చేసిన నమస్కారం స్వీకరించి మళ్లీ తవ్వటంలో నిమగ్నమయ్యాడు. రాజు ఆయనతో, స్వామి, నేను తమరి నడికి మూడు సందేహాలకు సమాధానాలు తెలుసుకోగోరి వచ్చాను. ఏ పని గాని ఎప్పుడు ఆరంభించాలి, ఎవరెవరి సలహాలు స్వీకరించాలి, ఆచరించదగిన ఉత్తమ ధర్మం ఏది అని అడిగాడు. తవ్వటం ఆపి రాజు మాటలు విన్న మహర్షి సమాధానం చెప్పకుండానే మళ్ళీ తన పని ప్రారంభించాడు. మహర్షి వృద్ధుడు, తపశ్చర్య మూలాన ఉపవాసాల మూలాన బక్కచిక్కి ఉన్నాడు. రాజు ఆయనతో, తాము విశ్రాంతి తీసుకోండి, నేను తవ్వి పెడతాను అన్నాడు. గుణపాన్ని రాజుకిచ్చి మహర్షి నేల మీద చతికిలపడ్డాడు. రాజు నాలుగు పాదులు తవ్వి మహర్షిని మళ్లీ వెనకటిలాగే తన సందేహాలు అడిగాడు. కానీ మహర్షి సమాధానం ఇవ్వటానికి బదులుగా లేచి రాజు చేతిలో ఉన్న గుణపం తీసుకుపోయాడు.
అయితే రాజు గుణపం ఇవ్వలేదు. సూర్యాస్తమయం దాకా రాజే పాదులు తవ్వాడు. పని పూర్తయింది. రాజు గుణపాన్ని కింద పెట్టి, స్వామి, మీరు చాలా జ్ఞానులని, నా సందేహాలు తీరుస్తారని వచ్చాను. వాటికి సమాధానాలు మీకు తెలియవని నేను అనుకుంటున్నాను. ఆ మాటే చెప్తే నేను నా దారిన పోతాను అన్నాడు. ఎవరో వస్తున్నట్టున్నారు, విశేషమేమిటో తెలుసుకుందాం అన్నాడు మహర్షి. రాజు వెనక్కు తిరిగి చూసేసరికి వనం నుంచి ఆశ్రమంలోకి వస్తూ ఒక వ్యక్తి కనిపించాడు. అతను చేతితో తన పొట్టను నొక్కి పట్టుకుని ఉన్నాడు. అతని వేళ్ల సందు నుంచి రక్తం బయటికి వస్తోంది. అతను రాజు దాకా వచ్చి మూలుగుతూ స్పృహ తప్పి పడిపోయాడు. రాజు మహర్షి కలిసి ఆ మనిషి దుస్తులు విప్పి చూసేసరికి అతని పొట్టలో పెద్ద గాయం ఉంది. రాజు ఆ గాయాన్ని చాలాసేపు కడిగినాక రక్తం కట్టింది. తర్వాత ఆ మనిషికి స్పృహ వచ్చి తాగటానికి ఏమైనా ఇయ్యమని అడిగాడు. రాజు కుటీరంలో నుంచి మంచినీళ్లు తెచ్చి అతని చేత తాగించాడు. ఇంతలో చీకటి పడింది. రాజు మహర్షి కలిసి గాయపడిన వాణ్ణి కుటీరంలోకి చేర్చారు. ఆ మనిషి పక్క మీద పడుకుని కళ్ళు మూసుకున్నాడు. రాజు మడితవ్వి అలసి ఉండటం చేత అక్కడే మండికానికి తల చేర్చి తెల్లవార్లు గాఢ నిద్రపోయి తెల్లవారి లేచాడు. ఆయనకు మొదట తానెక్కడ ఉన్నది తెలియలేదు. చూస్తే మంచం మీద పడుకుని ఉన్న వ్యక్తి తనకేసి తదేక దృష్టితో చూస్తూ కనిపించాడు. రాజు నిద్ర లేచినట్లు గ్రహించి ఆ మనిషి మంచం దిగి వచ్చి, మహారాజా, నన్ను క్షమించండి అన్నాడు. నువ్వెవరో నేనెరగను, నిన్నెందుకు క్షమించటం అని అడిగాడు రాజు. మీరు నన్నెరగరు గాని నేను మిమ్మల్ని ఎరుగుదును. మీరు ఒకప్పుడు నా అన్నను ఉరితీయించి అతని ఆస్తి స్వాధీనపరుచుకున్నారు. మిమ్మల్ని చంపి పగ తీర్చుకుంటానని అప్పుడు నేను శపథం చేసి మీ మీద కక్ష కట్టాను. మీ శత్రువును. మీరు మహర్షిని చూడవెళ్తున్నారని తెలుసుకుని ఆశ్రమం నుంచి తిరిగి వచ్చే దారిలో చంపుదామని ఒక పొదలో దాగి ఉన్నాను. మీరెంతకూ రాలేదు. అందుచేత నేనే బయటపడి వచ్చి మీకోసం బయలుదేరాను. ఇంతలో మీ అంగరక్షకులు నన్ను చూసి గుర్తించి గాయపరిచారు. నేనెలాగో వారి బారి నుంచి తప్పించుకున్నాను. కానీ మీరు నా గాయాన్ని కడిగి రక్తం కట్టించకపోతే రక్తస్రావంతో చనిపోయి ఉండేవాణ్ణి. నేను మిమ్మల్ని చంపాలనుకుంటే మీరు నా ప్రాణం రక్షించారు. మీరు నన్ను బతకనిచ్చే పక్షాన నేను నా కొడుకులు మీకు యావజ్జీవం భృత్యులుగా ఉండగలం అన్నాడా మనిషి. ఇంత సులువుగా శత్రువుతో రాజీ కుదిరినందుకు రాజు సంతోషించాడు. ఆ మనిషికి రాజవైద్యుడి చేత చికిత్స చేయిస్తానని, అతని అన్న తాలూకు ఆస్తి అతని పరం చేస్తానని రాజు మాట ఇచ్చాడు. రాజు కుటీరంలో నుంచి బయటికి వచ్చేసరికి మహర్షి పాదులు పెడుతూ కనిపించాడు. రాజు ఆయనను సమీపించి నమస్కరించి, స్వామి, నా సందేహాలు తీర్చారు కారు అన్నాడు. మహర్షి నవ్వి, నీ సందేహాలన్నీ తీరేపోయాయి, అర్థం కాలేదా?
నిన్న నువ్వు నా బలహీనత చూసి జాలిపడి మడి తవ్వుతూ ఉండిపోయావు గాని వెళ్ళిపోతే నిన్న మనిషి చంపేసేవాడే. కనుక ఆ సందర్భంలో ప్రధానమైన వేళ నువ్వు మడి తవ్వినది. నీకు ప్రధానమైన వ్యక్తిని నేను. నాకు సహాయపడటమే నీ ప్రధాన ధర్మమయ్యింది. తర్వాత ఆ మనిషి పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు నీకు ప్రధానమైన వేళ నువ్వు అతనికి సేవ చేసినది. ప్రధానమైన వ్యక్తి అతను. అతనికి సహాయపడటం నీ ప్రధాన ధర్మమయ్యింది. జ్ఞాపకం ఉంచుకో, ప్రధాన కాలం ఇప్పుడే. ఎందుకంటే ఆ క్షణంలోనే మనకు శక్తి ఆధీనంలో ఉండేది. ఆ క్షణం తర్వాత ఏమి జరగనున్నదో మనకు తెలియదు. ఇకపోతే నీకు ప్రధానమైన వ్యక్తి నీ వెంబడి ఉన్నవాడు. ఎందుకంటే మనకు మరొకరితో ప్రమేయం ఉండబోయేది లేనిది అప్పట్లో ఎవ్వరూ చెప్పలేరు. ఇక ప్రధాన ధర్మం ఏమంటే వాడికి సాయపడటం. ఎందుకంటే దానికోసమే మానవ జన్మ ఎత్తాం అన్నాడు. రాజు ఈ సమాధానాలకు పరమానందం చెందాడు. ఆయన మహర్షికి నమస్కరించి తన భవనానికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. మారుమనువు పెళ్లి. కన్యాకుబ్జ నగరపు రాజు తాళధ్వజుడనే వాడికి పుష్పకేతుడు, చిత్రభానుడు, పింగళుడు అని కుమారులుండేవారు. ఈ ముగ్గురు దక్షిణ దేశం చూడాలని బయలుదేరి కొంతకాలానికి ఒక స్త్రీ రాజ్యం చేరారు. ఈ రాజ్యానికి పుష్పపురం రాజధాని. అక్కడ రత్నమకుట అనే రాణి రాజ్యం చేస్తున్నది. ముగ్గురు రాజకుమారులు ఒక భవనం అద్దెకు తీసుకుని నగరపు వింతలు చూడటానికి తలా ఒక దారిన వెళ్ళారు. అందరికన్నా చిన్నవాడు పింగళుడు ఒక వీధి వెంట పోతూ ఒక రాజభవనం ఎదుట ఒక అందమైన స్త్రీ చిత్తరువు వేళ్లాడగట్టబడి ఉండటం చూశాడు. దాని పక్కన ఒక ప్రకటన ఉంది. అందులో ఇలా ఉంది: ఈ చిత్తరువు మహారాజరత్నము అనే గొప్ప ఇంటి కన్యది. విద్వాంసులైన యువకులు ఎవరైనా ఆమె పంపే సంకేతాలకు సమాధానాలు ఇవ్వగలిగితే ఆమెను పెళ్లాడవచ్చు. ఓడిన వారు పరిచారక వృత్తి అవలంబించవలసి ఉంటుంది. ఇందుకు సమ్మతించిన వారు గంట వాయించండి. మహారాజరత్నం చిత్తరువు చూడగానే పింగళుడికి ఆమెను పెళ్లాడాలని అనిపించింది. అతను గంట వాయించాడు. వెంటనే ఇద్దరు సేవకురాళ్లు వచ్చి అతన్ని సగౌరవంగా లోపలికి తీసుకుపోయి ఒక గదిలో కూర్చోబెట్టి వెళ్ళిపోయారు. తర్వాత వారు పళ్ళెంలో ఆకు చిగుర్లు తెచ్చి అతనికి చూపి, వీటికి సమాధానాలు ఇవ్వండి అన్నారు. ఎంతసేపు ఆలోచించినా పింగళుడికి ఆ సంకేతాల ఆంతర్యం తెలియలేదు. అతను ఓడినట్టు ఒప్పుకోక తప్పింది కాదు. వెంటనే కొందరు భటులు వచ్చి అతని చేత ముతక గుడ్డలు కట్టించి పని చేయడానికి తోటలోకి తీసుకుపోయారు.
ఆ రోజు సాయంకాలం అయ్యేసరికి పుష్పకేతుడు బసకు తిరిగి వచ్చి తన తమ్ములిద్దరూ రాకపోవటం గమనించాడు. అతను మర్నాడు ఉదయం లేచి వాళ్లను వెతుక్కుంటూ కొత్త వీధుల వెంట బయలుదేరాడు. కొద్దిసేపట్లో అతను కూడా మహారాజరత్నం బొమ్మ కట్టి ఉన్న ఇంటికి వచ్చి ప్రకటన చూశాడు. అక్కడి భటులను విచారిస్తే, మీ పోలికగా ఉండేవాడొకడు నిన్న వచ్చి సంకేతాలు చెప్పలేకపోయాడు, తోటలో పనిచేస్తున్నాడు అని చెప్పారు. ఓడిపోయిన వాడు పింగళుడే అయి ఉంటాడని అతనికి నమ్మకం కుదిరింది. తాను ఎట్లాగైనా ఈ మహారాజరత్నాన్ని ఓడించి తమ్ముణ్ణి విడిపించుకోవాలి. కానీ పుష్పకేతుడు తొందరపడి గంట వాయించలేదు. పుష్పపురంలో గల గొప్ప పండితుడి పేరు తెలుసుకుని ఆయన వద్దకు వెళ్ళాడు. స్వామి, తమ వద్ద అపూర్వ గ్రంథాలుంటాయని తెలిసింది, ఒక్కసారి చూడనిస్తారా అని వినయంగా అడిగాడు. పండితుడు ఆదరంతో తన దగ్గర ఉన్న గ్రంథాలన్నీ చూపించాడు. వాటిలో పుష్పకేతుడికి తెలియని గ్రంథం ఒక్కటే ఉన్నది. అది పద్మశ్రీ అనే బౌద్ధ సన్యాసి రచించిన నాగర సర్వస్వం అనే గ్రంథం. అందులోని సంజ్ఞా ప్రకరణం నాలుగైదు సార్లు చదువుకుని పుష్పకేతుడు పండితుడికి ఆ గ్రంథం ఇచ్చివేసి అతని వద్ద సెలవు పుచ్చుకుని తిరిగి మహారాజరత్నం ఇంటికి వెళ్ళి గంట వాయించాడు. దాసీలు వచ్చి అతన్ని లోపలికి తీసుకుపోయి మర్యాదగా ఒక గదిలో కూర్చోబెట్టి వెళ్ళి ఒక పళ్ళెంలో లేత ఆకుచిగుళ్ళు తెచ్చారు. వాటిని చూడగానే కుల ప్రశ్నాంకుర స్పృత అని చదివింది జ్ఞాపకం వచ్చింది. మహారాజరత్నం అతని కులం అడుగుతోంది. తాను క్షత్రియుణ్ణని అతను సమాధానం చెప్పాడు. ఇలాగే ఇంకా మరికొన్ని సంకేతాలు వచ్చాయి. అన్నిటికీ పుష్పకేతుడు సరి అయిన సమాధానాలు ఇచ్చాడు. దాసీలు ఆఖరిసారి వచ్చి, మా యజమానురాలు మిమ్మల్ని చూడకోరుతున్నారు అని చెప్పారు. పుష్పకేతుడు వారి వెంట చాలా నడవలు దాటి ఒక అద్భుతమైన గదిలో ప్రవేశించాడు. ఒక బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్న ఒక స్త్రీ అతన్ని చూచి లేచి నమస్కరించి, దయచెయ్యండి, ఇంతకాలానికి నా ప్రశ్నలన్నిటికీ మీరొక్కరే సమాధానమిచ్చారు. నేను మిమ్మల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాను అన్నది నవ్వుతూ. పుష్పకేతుడు ఆమెను చూసి నిర్ఘాంతపోయాడు. ఏమంటే ఈమె మహారాజరత్నం కాదు. మహారాజరత్నం కన్నా కూడా అందంగా ఉండటమే కాక రాజలాంఛనాలు కిరీటాలు ధరించి కూడా ఉంది. ప్రశ్నలు పంపింది నీవా? నీవు మహారాజరత్నానివి కావే అన్నాడు అతను. నేను మహారాజరత్నాన్ని కానుగాని ప్రశ్నలు పంపింది నేనే. నేను ఈ దేశపు రాణిని. నా పేరు రత్నమకుట. మహారాజరత్నం నా స్నేహితురాలు. నేనే భర్తను వెతుక్కుంటున్నానని ప్రజలకు తెలియకుండా ఉండటానికి నా స్నేహితురాలి ఎరుకతో నేను ఈ పని చేశాను అన్నదామె.
ఇందువల్ల నాకు నష్టమేమీ లేదు గాని నా తమ్ముడొకడు నిన్న నీతో ఓడిపోయి తోటలో పనిచేస్తున్నాడు. దయవుంచి అతన్ని వెంటనే విడుదల చెయ్యి అన్నాడు పుష్పకేతుడు. రత్నమకుట నవ్వి, అతను మీ తమ్ముడా? మా మహారాజరత్నం అతన్ని నిన్ననే చూసి వరించింది. మనతో పాటే వారికి వివాహం అవుతుంది అన్నది. ఇక్కడిలా ఉండగా కిందటి రోజు నగరం చూడబోయిన చిత్రభానుడికి ఒక విచిత్రమైన అనుభవం జరిగింది. ఆ నగరంలో మణిమంతుడనే కోటీశ్వరుడైన వ్యాపారి ఉన్నాడు. ఆయనకు లేక లేక ఒక ఆడపిల్ల పుట్టింది. ఆమెకు ఊర్మిళ అని పేరు పెట్టి ఆ పిల్ల కోసం అనేక మంది దాదులను పెట్టి ఎంతో గారాబంగా పెంచారు. తండ్రి కోటీశ్వరుడు, పిల్ల చక్కని రంభ. అందుచేత ఆమెకు తగిన సంబంధం వెతకటానికి మణిమంతుడు ఎంతో ధనం ఖర్చు చేశాడు. ఆఖరుకు సుఖద్వీపంలో ఉండే రత్నపాదుడనే వర్తకుడి కుమారుడితో సంబంధం ఆయనకు నచ్చింది. సంబంధం నిశ్చయమయ్యింది. పెళ్లివారు భారీ ప్రయత్నాలు చేసుకుని బలగంతో సముద్రం మీద తరలి రావాలి గనుక ఆరు మాసాల వ్యవధిలో ఒక పెళ్లి ముహూర్తం పెట్టి మణిమంతుడు లగ్నపత్రిక పంపాడు. ఆ ముహూర్తాన పెళ్లి జరగకపోతే మరి మూడేళ్ల దాకా మంచి ముహూర్తం లేదని కూడా ఆయన పెళ్లి వారికి కబురు చేశాడు. పెళ్లి ప్రయత్నాలు చాలా ఆర్భాటంగా జరిగాయి. పదివేల మందికి సరిపడే విడుదలు ఏర్పాటు చేశారు. అనేక వందల ఎకరాల మేర పందిళ్లు వేశారు. అనేక రకాల వాద్యాలు, వినోదాలు ఏర్పాటు చేశారు. పెళ్లి రోజు వచ్చింది. పెళ్లికి పిలిచిన జనం వేలాది వేలు వచ్చి పందిట్లో కూర్చున్నారు. కానీ పెళ్లివారి జాడలేదు. ఇంకా లగ్నం రెండు గడియలున్నదనగా మణిమంతుడి భటులు సముద్ర తీరం నుంచి గుర్రాల మీద వచ్చి పెళ్లివారి పడవలు సముద్రంలో రాళ్లగుట్టలు తగిలి మునిగిపోయినట్టు తెలిసిందని చెప్పారు. మణిమంతుడికి కాలు చెయ్యి ఆడలేదు. ఇన్ని ప్రయత్నాలు చేసి ఇన్ని వేల మందిని పిలిచి పెళ్లి ఎలా ఆపటం? ఆయన పెళ్లి చూడవచ్చిన వారి మధ్యకు వెళ్ళి చుట్టూ కలయ చూశాడు. ఆయన కన్ను చిత్రభానుడిపై పని పడింది. ఆయన అతన్ని అవతలకు పిలుచుకుపోయి జరిగినదంతా చెప్పి, నాయనా, నా పిల్ల మెడలో పుస్తి కట్టి నా పరువు కాపాడు. నాకు పది కోట్ల ధనముంది, ఒక్కతే పిల్ల, అందంలో నీకు తీసిపోదు అని ప్రాధేయపడ్డాడు. చిత్రభానుడు తాను ఫలానా రాజు కొడుకునని చెప్పి ఊర్మిళను చేసుకోవటానికి అంగీకరించాడు. పెళ్లి జరిగిపోయింది. పెళ్లి జరిగిన ఏడవ రోజున పెళ్లివారు పదివేల మందితో తరలివచ్చారు. మణిమంతుడి గుండె గుభేలుమంది. ఆయన రత్నపాదుడి వద్దకు వెళ్లి జరిగినదంతా చెప్పుకున్నాడు. ఇదంతా నీ కల్పనే. సముద్రంలో కొండలు తగిలి పడవలు చిల్లులు పడ్డమాట నిజమే. ప్రాణాలు కాపాడుకోవడానికి విలువైన సరుకులు సముద్రంలో వేసి కీలు పూసి రంధ్రాలు బిగించి ఎలాగో చేరాం. ఇంత ప్రయాసపడి వస్తే మాకింత అవమానం చేస్తావా, ఎవరనుకున్నావు అని రత్నపాదుడు కేకలు వేశాడు. ముహూర్తం దాటి మీరు వచ్చి మాత్రం ఏం లాభం అన్నాడు మణిమంతుడు.
పెళ్లికి ముహూర్తం అంటూ ఒకటి ఉంటుందా ఏమిటి? ఎప్పుడు పెళ్ళి అయితే అప్పుడే ముహూర్తం అన్నాడు రత్నపాదుడు. ఈ మాట వినేసరికి మణిమంతుడికి ఓర్పు తగ్గింది. ఇద్దరు గట్టిగా పోట్లాడుకున్నారు. చూడు నిన్నేం చేస్తాను అని రత్నపాదుడు బెదిరించాడు. ఆ మనిషితో మాట్లాడటం వృధా అనుకుని మణిమంతుడు ఇంటికి తిరిగి వచ్చాడు. కానీ ఆయన మనసు భయంగానే ఉంది. రత్నపాదుడి వెంట పదివేల మంది ఉన్నారు. వాళ్ళు తన ఇంటి మీద పడి ఏం అఘాయిత్యం చేస్తారో అని భయపడ్డాడు. తన మామగారు ఈ విధంగా విచారంగా కూర్చోవటం చిత్రభానుడికి ఆశ్చర్యం అనిపించింది. మణిమంతుడు భయపడ్డట్టే రత్నపాదుడి మనుషులు పదివేల మంది కర్రలు తీసుకుని మణిమంతుడి ఇంటి మీద పడ్డారు. వేసిన పందిళ్ళు ఇంకా విప్పలేదు. పెళ్లికి వచ్చిన బంధువులు ఇంకా వెళ్ళిపోలేదు. రత్నపాదుడు ఆస్థానానికి వెళ్ళి మణిమంతుడిపై ఫిర్యాదు చేశాడు. రత్నపాదుడు మణిమంతుడు చెప్పినదంతా విని రాజు రాణి తీర్పు చెప్పలేక, ఈ నేరం మీరే విచారించండి అని భర్తను కోరింది. పుష్పకేతుడు మణిమంతుడి అల్లుడి సాక్ష్యం కూడా వినాలన్నాడు. పుష్పకేతుడు తమ్ముణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. రత్నపాదుడి నేరం విచారణ పూర్తి చేసి అతనిదే తప్పైనప్పటికీ అనేక విధాల నష్టపడి ఉండటం చేత శిక్షించక అతనికి కలిగిన నష్టం కింద మణిమంతుడి చేత కొంత పరిహారం ఇప్పించి పంపేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ వరవంచన. విసుగు చెందని విక్రమార్కుడు వెనక్కు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, మానవయత్నంలో ఏమో ఉందనుకుని ఇంత శ్రమ పడుతున్నావు. ఇది కేవలం భ్రమ. నా మాటలో నీకు నమ్మకం లేకపోతే శీలవతి కథ చెబుతాను విను అంటూ ఈ కథ చెప్పాడు. పూర్వం యజ్ఞదత్తుడనేవాడున్నాడు. అతను బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని కాశీనగరానికి వెళ్ళి అక్కడ గొప్ప పాండిత్యం సంపాదించి ఎక్కడైనా బతుకు తెరువు సంపాదించుకుందామని విశాలపురం వచ్చాడు. ఆ నగరాన్ని ఏలే ధర్మపాలుడనే రాజు యజ్ఞదత్తుణ్ణి తన కొలువులో ఉంచుకుని ఒక కన్యను చూసి వివాహం చేయించి అతన్ని ఒక ఇంటివాణ్ణి చేశాడు. కాలక్రమాన యజ్ఞదత్తుడికి ఒక కుమార్తె కలిగింది. ఆ పిల్లకు శీలవతి అని పేరు పెట్టుకున్నారు. ఆమె అందంగా ఉండేది. ఆమెను బారసాల నాడు చూసిన దగ్గర నుంచి రాణికి ఎక్కడలేని మాతృప్రేమ పుట్టుకొచ్చింది. పగలు రాత్రి ఆ పిల్లను తన పక్కలోనే పెట్టుకునేది. తన చేత్తోనే నీళ్లు పోసి అలంకరించేది. కొంచెంసేపు పిల్ల పాల కోసం తల్లి వద్దకు వెళితే రాణి ప్రాణం కొట్టుకుపోయేది. పాపం రాణిగారికి పిల్లలు లేరు. కానీ శీలవతిని చేరదీసిన కొద్ది కాలానికి ఆమె గర్భవతి అయ్యి నవమాసాల అనంతరం ఒక ఆడపిల్లను ప్రసవించింది. ఆ పిల్లకు కళావతి అని పేరు పెట్టారు. ఇంతకాలానికి రాణి సంతానవతి కావటానికి కారణం శీలవతి అని అందరూ నమ్మారు.
తనకు కుమార్తె కలిగినా కూడా రాణికి శీలవతి మీద అనురాగం కొంచెం కూడా తగ్గలేదు. ఆమె ఆ పిల్లను కూడా తన కుమార్తెలాగే పెంచింది. శీలవతి ఎప్పుడూ అంతఃపురంలోనే ఉండేది. కళావతి ఆమెను అక్క అని పిలిచేది. వాళ్ళిద్దరూ ఒక గురువు దగ్గరే చదువు సాగించారు. శీలవతికి ఆ ఏటికి ఆ ఏడు గడుస్తున్న కొద్దీ యజ్ఞదత్తుడికి ఆ పిల్లను గురించి బెంగ పట్టుకుంది. ఆమె అస్తమానం అంతఃపురంలో ఉండి క్షత్రియ కన్యలాగే పెరిగింది. రేపు స్వయంవరం జరిపించమంటుందో ఏమో అని అతనికి భయం పట్టుకుంది. అందుచేత ఆయన ఎవరితోనూ చెప్పకుండా ఒక సంబంధం చూసి శీలవతికి పెళ్లి ముహూర్తం నిశ్చయించాడు. ఈ సంగతి తెలియగానే శీలవతికి మనసు కష్టం కలిగింది. ఆమె ఇంతకా ఇంత చాలా కాలం పూర్వమే కళావతితో కలిసి ఒక శపథం చేసుకుంది. అదేమంటే వాళ్ళిద్దరూ ఒకేసారి పెళ్లాడాలి. ఒకరు చేసుకోబోయే యువకుడు రెండో వారికి కూడా నచ్చాలి. అయితే యజ్ఞదత్తుడు శీలవతికి పెళ్లి నిశ్చయం చేయటంతో ఆ పిల్లలు అనుకున్న మాటలన్నీ వృధా అయిపోయాయి. ఈ పెళ్లి తప్పించేయాలని ఆమె నిశ్చయించుకుంది. ఒకనాటి సాయంకాలం ఉద్యానవనం నుంచి తిరిగి వచ్చేటప్పుడు శీలవతి కళావతితో, నేను నదిలో స్నానం చేసి ఇప్పుడే వస్తాను, నువ్వింటికి పద అని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె నది వద్ద తన దుస్తులు విప్పి ఒక రాతి కింద పెట్టి తాను బ్రహ్మచారి దుస్తులు ధరించి జడ విప్పి ముడి వేసుకుని ఒంటరిగా బయలుదేరింది. అక్క ఎంతటికీ రాకపోవటం చూసి కళావతి కొందరు భటులను నది వద్దకు పంపింది. వారు శీలవతి దుస్తులు మాత్రం తెచ్చి మనిషి కనిపించలేదన్నారు. శీలవతి చనిపోయిందని అందరూ రూఢి చేసుకుని శోకాలు పెట్టారు. మీరు తన పెళ్లి నిశ్చయించినప్పటి నుంచి అక్క మనసు చెడిపోయింది, ఆమెకి పెళ్లి ఇష్టం లేదు అని కళావతి యజ్ఞదత్తుడితో చెప్పేసింది. అది వినగానే అతను తన కుమార్తె బుద్ధిపూర్వకంగా ఆత్మహత్య చేసుకున్నదని, దానికి తానే కారకుడునని అనుకున్నాడు. ఆయన మనస్సు విరిగిపోయింది. ఆయన మతి చెడిన వాడిలాగా అయిపోయి భార్యతో సహా దేశం విడిచిపోయాడు. ఈ లోపల బ్రహ్మచారి వేషంలో శీలవతి చాలా రోజులు కాలినడకను ప్రయాణం చేసి బ్రహ్మస్థలం అనే గ్రామం చేరుకుంది. ఆ ఊరి వాళ్ళు కొందరు ఆమెను, ఎవరు బాబు నువ్వు, ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. శీలవతి, నేనొక బేద బ్రహ్మచారిని, నా పేరు కృతవర్మ, నాకెవ్వరూ లేరు, చదువుకుందామని కాశీ వెళ్తున్నాను అన్న అన్నది వారితో. చదువుకోవాలంటే కాశీదాకా వెళ్ళాలా నాయనా? ఈ గ్రామంలోనే సోమభట్టున్నాడు, ఆయన గొప్ప కాశీ పండితుడు, ఆయన వద్ద చదువుకోవచ్చు అని గ్రామస్తులు శీలవతిని సోమభట్టు ఇంటికి తీసుకుపోయారు. సోమభట్టు బ్రహ్మచారి వేషంలో ఉన్న శీలవతిని చూసి ముచ్చటపడి తన ఇంట ఉంచి చదువు చెప్పడానికి ఒప్పుకున్నాడు. ఈ సోమభట్టుకు సత్యవతి అని ఒక కుమార్తె ఉంది. అసలే ఆ పిల్ల అనాకారిది. దానికి తగ్గట్టే స్ఫోటకం పోసి ముఖం మరింత వికారంగా అయిపోయి ఒక కన్ను కూడా పోయింది. ఆ పిల్లకు పెళ్లి ఈడు వచ్చింది. సోమభట్టు తన కూతుర్ని ఇల్లు దాటి రానివ్వక ఎంతో రహస్యంగా ఉంచుతూ సంబంధాలు వెతకసాగాడు. చిట్ట చివరకు విద్యాభాస్కరుడనే యువకుడు పెళ్లాడటానికి ఒప్పుకుని తాంబూలాలు కూడా పుచ్చుకున్నాడు. కానీ ముహూర్తానికి ముందే ఎవరో అతనితో సోమభట్టు గారి కుమార్తె చాలా కురూపి అని చెప్పటం వల్ల తాను పిల్లను ముందుగా చూడాలని కొద్ది రోజులలో అక్కడికి వస్తున్నానని కబురు చేశాడు. ఈ కబురు అందగానే సోమభట్టుకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఈ చిక్కు నుంచి బయటపడటానికి ఆయన ఒక ఆలోచన చేశాడు. ఆయన శీలవతిని చాటుకు పిలిచి, చూడు బాబు, నాకొక్క ఉపకారం చెయ్యాలి. మీ దేశపు బ్రహ్మచారులు ఆడపిల్లలాగా జుట్టుంచుకోవటం కూడా మేలే అయ్యింది. నువ్వు ఒక్కసారి ఆడవేషం వేసుకుంటావా అంటూ తన కుమార్తె పెళ్లి వివరాలన్నీ చెప్పాడు. చిన్నతనం నుంచి ధైర్య సాహసాలు నేర్చుకుని అప్పటికే మారువేషంలో మారుపేరుతో ఉన్న శీలవతి ఆడవేషం వేయటానికి సమ్మతించింది. కొద్ది రోజులకే విద్యాభాస్కరుడు పెళ్లి కూతుర్ని చూడటానికి వచ్చాడు. శీలవతికి చీర కట్టి రవికె తొడిగి నగలు పెట్టి చక్కగా ముస్తాబు చేసేసరికి అద్భుతమైన అందగత్తెగా తయారయ్యింది. ఆ పిల్లను చూసి విద్యాభాస్కరుడు పరమానందభరితుడయ్యాడు. వెంటనే సోమభట్టు పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాడు. ఆయన చాలా ధనికుడు. అందుచేత ఎంతెంత దూరాన ఉన్న బంధువులకు ఆహ్వానాలు పంపాడు. వారిలో చాలామంది సోమభట్టు కుమార్తెను ఎన్నడూ చూసిన వారు కారు. బంధువులందరికీ సోమభట్టు శీలవతినే చూపాడు. వాళ్ళెంతో సంతోషించారు. ముహూర్తం వేళదాకా ఈ వంచన సాగించి మెడలో పుస్తె కట్టే సమయానికి తన కుమార్తెను తెరచాటున పెళ్లిపీటల మీద కూర్చోబెడదామని సోమభట్టు ఉద్దేశం. పెళ్లి రోజు పెళ్లివారు వచ్చి విడిదిలో దిగారు. సోమభట్టు తన అసలు కుమార్తెను పెళ్లి కూతుర్ని చేయించి ఒక గంపలో కూర్చోబెట్టించి చీకటి కొట్టులో ఉంచాడు. గౌరీ వ్రతానికి మాత్రం శీలవతే వెళ్ళింది. ఆ సమయంలో పెళ్లివారంతా ఆమెను చూసి ఎంతో మురిసిపడ్డారు. గౌరీ వ్రతం కాగానే సోమభట్టు శీలవతిని ఒక గంపలో కూర్చోబెట్టి చీకటి కొట్టుకు తీసుకుపోసాగాడు. అప్పుడు పెళ్లివారి పురోహితుడు, అయ్యా, పెళ్లి కూతుర్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు? పీటల మీదకి తీసుకురండి, ముహూర్తం మించిపోతోంది అన్నాడు. మాలో పిల్ల మేనమామ ముహూర్తం ముందు పిల్లను దాచటం ఆచారం అన్నాడు సోమభట్టు. అటువంటి ఆచారాలు మాకు లేవు, వేగిరం పెళ్లి కూతుర్ని పట్టుకురండి అని పురోహితుడు తొందర చేశాడు. అప్పుడు సోమభట్టు తన బావమరిదికి కన్ను మలుపుతూ, అమ్మాయిని తీసుకురారా అన్నాడు. ఆ పెద్ద మనిషి చీకటి కొట్టులోకి వెళ్ళి చీకట్లో తడిమి గంప చేతికి తగలగానే ఎత్తుకుపోయి పెళ్లిపీటల వద్ద ఉంచాడు. అయితే అది శీలవతి ఉన్న గంపే. తీరా మంగళసూత్రం కట్టేసి వధూవరులు తలంబ్రాలు పోసుకునేదాకా సోమభట్టు ఈ పొరపాటు గ్రహించనేలేదు. ఎందుకంటే పెళ్లి కూతురు తల వంచుకుని కూర్చుంది. సోమభట్టుకు తేళ్లు జర్రులు పాకినట్టయింది. శీలవతి మగవాడేనని ఆయన ఉద్దేశం. ఈ సంగతి బయటపడక పూర్వమే ఏదో ఒక ఉపాయం చేసి పెళ్లి కూతుళ్ళు మార్చేయాలి.
ఆయన లోపలికి వెళ్ళి తన భార్య చెవిలో ఏదో చెప్పాడు. మరి కాసేపటికల్లా ఆవిడ తమ ఇలవేల్పు పూనినట్టుగా కేకలు వేస్తూ, నన్నే మర్చిపోతారా? నన్ను పూజ చేయకుండానే మీ పిల్లకు పెళ్లి చేసేస్తారా? చూడండి మీ కూతుర్ని ఎట్లా చేసేస్తాను అన్నది. అందరూ కంగారుగా లోపలికి పరిగెత్తి చూసేసరికి పెళ్లి కూతురి అవతారంలో వారికి అసలు సత్యవతి కనిపించింది. సోమభట్టు భార్యకు పూనిక దిగిపోయింది. విద్యాభాస్కరుడు వంచన తెలుసుకోలేక, మామగారు, నా గీత ఏ విధంగా ఉంటే అలానే జరుగుతుంది, దానికి మీరేం చేయగలరు? అందగత్తో కురూపో కట్టుకున్న భార్యను విధిగా ఏలుకుంటాను అని సోమభట్టును ఓదార్చాడు. ఆ సమయానికి అక్కడికి యజ్ఞదత్తుడు భార్య సమేతంగా వచ్చాడు. సోమభట్టు యజ్ఞదత్తుడు కాశీలో ఒక గురువు దగ్గరే చదువుకున్నారు. సోమభట్టు తన బాల్య స్నేహితుడితో జరిగినదంతా చెప్పేశాడు. యజ్ఞదత్తుడు కృతవర్మను చూసి అది తన కుమార్తె అయిన శీలవతేనని గుర్తుపట్టాడు. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, యజ్ఞదత్తుడు తన కుమార్తెకు వివాహం అయినట్టు భావించాలా? విద్యాభాస్కరుడు తన మిత్రుడి కుమార్తెను పెళ్లాడినట్లు ఆమోదించి సహాయపడాలా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. అందుకు విక్రమార్కుడు, శీలవతే న్యాయంగా విద్యాభాస్కరుడి భార్య. ఆమెను చూసినాకనే అతను పెళ్లికి ఒప్పుకున్నాడు. ఆమె మెడలోనే తాళి కట్టాడు. కురూపి అయినది కూడా ఆ పిల్లే అనే ఉద్దేశంతో అతను ఆమెను ఇష్టంగా ఏలుకోవటానికి సమ్మతించాడు. శీలవతి కూడా తన గురువు కోరినంత వరకే సహాయం చెయ్యక మెడలో తాళి కూడా కట్టించుకున్నది. అందుచేత ఆమె కూడా వివాహానికి ఇష్టపడినట్టే అయ్యింది. అటువంటి సందర్భంలో యజ్ఞదత్తుడు సోమభట్టుకు తన కుమార్తె గురించి నిజం చెప్పేసి ఆమె పెళ్లి ఖాయం చెయ్యాలి. కృతవర్మ నిజంగా స్త్రీయే అని తెలిసినాక సోమభట్టు జరిగిన పెళ్లికి అభ్యంతరం చెప్పలేడు అన్నాడు అన్నాడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.